సీత టీచర్ ఇద్దరు కలిసి రామ్ని రెచ్చగొట్టి, నువ్వు ధైర్యవంతుడివి, రేపు ఎలాగైనా సరే రేవతి నిశ్చితార్థం మీ పిన్ని బాబాయ్ అందరూ ఒప్పుకునేలా చేయి రామ్ అని పంపిస్తారు. ఇక రామ్ చాలా ఆవేశంతో కోపంగా వెళ్తాడు. ఇక ఏమవుతుంది టీచర్ అని సీత అడుగుతుంది. నువ్వు చెప్పాలంటే నువ్వు చెప్పావంటే మీ అత్తమ్మలాగా మాట్లాడావు, రామ్కి ధైర్యం చెప్పావు. ఇక ఏం జరుగుతుందో చూద్దాం. ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళ పిన్ని నాన్న ఇద్దరు కలిసి తాంబూలాలు పుచ్చుకోవడం పక్కా అని చెప్పడంతో సీత అంటుంది, మీరిచ్చిన ధైర్యంతో రామ్ ఆంజనేయుడిలా బిగుసుకుపోయాడు, ఇక ఏమవుతుందో చూద్దాం అని ఇద్దరు చాలా ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటారు. ఇక కింద గిరి, అర్చన, మహా, జన నలుగురు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. జన, నువ్వు ఆ కిరణ్ గాడికి బాగా ఇచ్చావు తాంబూలాలు, నిశ్చయ తాంబూలాలు ఎలాగైనా జరగవని చెప్పావు, వాడికి ఆ మాత్రం ఇవ్వాలన్నయ్య అని చెప్పి జన అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. లేకపోతే వాడు మన ఇంటికి అల్లుడవుతామనుకుంటాడా అని చెప్పి మహా అంటుంటుంది. ఇక వాళ్ళందరూ అలా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉన్నప్పుడు రామ్ కోపంగా వచ్చి ఆపండి అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. అసలు మీరు మనుషులేనా, మనుషుల్లాగా మాట్లాడుతున్నారా అని రామ్ గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఏమైంది రామ్, ఏం మాట్లాడుతున్నావు అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. ఏంటి నాన్న మీరు చేసిన పని ఏంటి? రేవతి అత్తయ్య పెళ్ళి మీరు జరిపించరా అని అడుగుతూ ఉంటాడు. నేను ఆ పెళ్లి విషయంలో మాట్లాడొద్దని నిన్ను చెప్పాం కదా అని మహా అడుగుతుంది. మాట్లాడతాను పిన్ని, మాట్లాడతాను, మాట్లాడే హక్కు నాకుంది, ఏం ఎందుకు నేను మాట్లాడకూడదు అని రామ్ అడుగుతుంటాడు. ఇక మహాలక్ష్మి షాకింగ్గా చూస్తుంది. ఇక ఈ విషయంలో నువ్వు మాట్లాడుకుంటా ఉండడం మంచిది అని జనార్దన్ చెప్తాడు. ఏం ఎందుకు మాట్లాడకూడదు, నాకు హక్కు ఉంది, నాకు ఆ ధైర్యం కూడా ఉంది, ఎవరితో అయినా ఏమైనా మాట్లాడే ధైర్యం నాకుంది అని రామ్ చెప్తూ ఉంటాడు. ఏమైంది నాన్న మీకు, ఏమైంది బాబాయ్ మీకు, మీ చెల్లెలి ప్రేమని అర్థం చేసుకోలేకపోతున్నారా? పిన్నికి అత్తయ్యకి ఎందుకు అర్థం కావటం లేదు? వాళ్ళంటే బయట నుంచి వచ్చారు కాబట్టి వాళ్ళకి ఏవో గొడవలు ఉంటాయి. రేవతి అత్తయ్య మీద మీకు సొంత అన్న అయ్యుండి కూడా రక్తం పంచుకొని పుట్టారు కదా, అయినా కూడా మీకు రేవతి అత్తయ్య మీద ప్రేమ లేదా? తన ప్రేమని అంగీకరించరా? ఎందుకు? వాళ్ళంటే బయట వాళ్ళు కాబట్టి అర్థం చేసుకోలేరు. మీకేమైంది అని రామ్ అడుగుతూ ఉంటాడు. మహాలక్ష్మి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు రామ్ అని జనార్దన్ అనడంతో, ఏం నాన్న ఎక్కువ ఏం మాట్లాడుతున్నాను, మీరు ఆ రోజు మీ ప్రేమను అంగీకరించలేదని శివకృష్ణ మామయ్య మీద మీరు అనరాని మాట్లాడినారు. ఈరోజు మీరు చేస్తున్న పనేంటి? రేవతి అత్తయ్య ప్రేమని మీరెందుకు అంగీకరించట్లేదు? ఓహో, మీ ప్రేమకు ఒక న్యాయం, వీళ్ళ ప్రేమకి ఒక న్యాయమా? ఇదేం లెక్క అని రామ్ నిలదీస్తుంటాడు. నువ్వు ఇంతలా మాట్లాడటం నేను ఎప్పుడు నేర్చుకున్నావు రామ్ అని అర్చన అడుగుతుంది. నేను ఏమైనా మాట్లాడతాను, హక్కు నాకుంది అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. రేవతి అత్తయ్య నాకు అక్క లాంటిది, నేను అసలు ముందు నాకు పెళ్లి చేసి మీరు తప్పు చేశారు, ముందు తనకి పెళ్లి చేయాలి, అదే తప్పు అనుకుంటే ఇప్పుడు ప్రేమను కూడా అంగీకరించట్లేదు, మీరు అసలు మనుషులేనా అని నిలదీస్తూ ఉంటాడు. ఇవి నీ మాటల్లా లేవు, నీ మాటలు కాదు ఇవి, ఇవి ఆ సీత నీకు ట్రైనింగ్ ఇచ్చి పంపించింది కదా అని మహాలక్ష్మి అడిగింది అడుగుతుంటుంది. అవును అలాగే ఉంది, ఆ సీతే వీడికి ఇలాగ నేర్పించి పంపించినట్టుంది అని జనార్దన్ కూడా చెప్తుంటాడు. ఏం ఆ సీత మాట వింటే తప్పేముంది? సీత నా భార్య, మంచి చెడుల గురించి సీతే చెప్తుంది, తప్పేముంది తన మాట వింటే అని రామ్ అడుగుతాడు. ఇక గిరి ఇలా అంటుంటాడు, దద్దమ్మ నువ్వు అసలు పెళ్ళం మాట వింటున్నావు, అసలు మగాడివేనా? తన మాటలు విని ఇలా వచ్చి మాట్లాడడానికి సిగ్గుగా లేదా నీకు అని అనడంతో రామ్కి చాలా పౌరుషం వస్తుంది. ఇక ఒక్కసారిగా గిరి మీదకి వెళ్ళి గిరి కాలర్ పట్టుకొని నిలదీస్తూ ఉంటాడు. నేను దద్దమ్మనా? భార్య మాట విని మగాడు దద్దమ్మ అయిపోతాడా? అయితే నువ్వు మీ ఆవిడ మాట వింటూ చీర కొంగు పట్టుకొని తిరుగుతుంటావు కదా, నువ్వు మాట్లాడుతున్నావా? మరి నువ్వు కూడా చవట దద్దమ్మవేనా అని నిలదీస్తుంటాడు రామ్. ఇక అందరూ ఒక్కసారిగా సాకవుతూ చూస్తూ ఉంటారు. అర్చన అడుగుతుంది, ఏంటి రామ్ ఇది, వయసులో పెద్ద చిన్న తేడా లేదా? నీకు తండ్రి లాంటి వాడైనా ఇలానే నువ్వు మాట్లాడేది అని అడుగుతూ ఉంటుంది. ముందు అన్నయ్యగా రేవతి అత్తే పెళ్లి చేయమను, ఇంకా బాబాయిగా తండ్రిగా నాకు బుద్ధి చెప్పచ్చు అని అనటంతో నాకే బుద్ధి లేదని అంటావా అని రామ్ కాలర్ని పట్టుకుంటాడు. ఇక గిరి ఇద్దరు అలా దెబ్బలాడుకుంటూ ఉంటారు. అందరూ వాళ్ళిద్దరినీ విడదీస్తారు. ఏంటి రామ్ ఇది, ఏంటి పని, ఎప్పుడూ లేనిది ఇలా ప్రవర్తిస్తున్నావు, అసలు వయసుకి మర్యాద ఇచ్చేది లేదా అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. ముందు మీరు నేర్చుకోండి, ఆయన మొదలుపెట్టింది ఫస్ట్ నన్ను దద్దమ్మ అన్నది ఎవరు, ఆయనే కదా, ఆయనే ఒక దద్దమ్మ చవట అని రామ్ తిడుతూ ఉంటాడు. ఎవరు ఎవరు పిల్లల మాటలు వింటున్నారో ఇక్కడ అందరికీ తెలుసు అని అనటంతో అందరూ రామ్ మాటలు విని షాక్ అవుతుంటారు. రామ్ నువ్వు మాట్లాడకు రామ్, నువ్వు ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని మహాలక్ష్మి కోపడుతుంది. వెళ్తాలే పిన్ని అని చెప్పి రామ్ అరుస్తూ ఉంటాడు.
ఇదిగో నేను ముందే చెప్తున్నాను, నేను ఎట్టి పరిస్థితులైనా సరే రేవతి అత్తయ్య నిశ్చితార్థం రేపు జరిగి తీరాల్సిందే, అది మీ చేతుల మీదుగా జరగాలి అని అనడంతో నువ్వు ముందు ఇక్కడి నుంచి వెళ్ళు అని జనార్దన్ అనడంతో రామ్ మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతున్నప్పుడు ఒక్కసారిగా వెనక్కి తిరిగి అందరికీ వార్నింగ్ ఇస్తుంటాడు. ఇది వార్నింగే అనుకొని రిక్వెస్ట్ అనుకోండి, రేపు ఎట్టి పరిస్థితుల్లో రేవతి అత్తయ్య నిశ్చితార్థం జరిగి తీరాల్సిందే, లేకపోతే నేను అస్సలు ఊరుకోను, ఇది నేను ఈ ఇంటి కొడుకుగా ఈ ఇంటి వారసుడిగా చెప్తున్నాను అని అందరినీ వార్నింగ్ ఇచ్చి మరీ వెళ్తాడు. అందరూ షాకింగ్గా అలా చూస్తూ ఉండిపోతారు. ఇక రామ్ అయితే గదిలోకి వెళ్తారు. చాలా ఆవేశంగా ఉంటాడు. మామా కూల్, మామా కూల్ అని సీత ఓదారుస్తూ ఉంటుంది. ఎలా మాట్లాడావు సీత, నువ్వు ఎలా మాట్లాడమన్నావో అలాగే మాట్లాడాను అని రామ్ అడుగుతుంటాడు. అవును మామ, నువ్వు ఇంకా ఎక్కువే అడిగావు, సూపర్ పర్ఫార్మెన్స్ మామ అని సీత అంటుంటుంది. నువ్వు ఇంత ధైర్యవంతుడవని నేను అస్సలు అనుకోలేదు అని సీత అంటుంది. ఇక ఇదే మెయింటైన్ చేయనా అని రామ్ అడుగుతుంటాడు. అంతే మామ, అన్ని విధాల కోపం పనికిరాదు, కోపం ఎక్కువ ఉన్న ప్రమాదమే, కోపం తక్కువ ఉన్న ప్రమాదమే మామ, కూల్ కూల్, ఒక్కసారి బ్రీత్ తీసుకుని వదులు అని చెప్పడంతో ఓకే ఇప్పుడు కూల్ అయిపోయా అని రామ్ చెప్తుంటాడు. చాలా అదర కొట్టేశావు మామ, నీకు మొదటి నుంచే ధైర్యం ఉంది, కానీ నువ్వు మీ పిన్నికి భయపడి మాట్లాడవు అని అనడంతో కరెక్ట్గా ఎవరు నిజం చెప్పినా మంచి ఎవరు చెప్పినా వినాలి మామ అని చెప్తూ ఉంటుంది సీత. అయితే నాకేం ఇవ్వవా అని అడుగుతుంటాడు రామ్. ఏం కావాలన్నా ఇస్తాను మామ అని సీత అడగడంతో అయితే ముందు ఒక హగ్ ఇవ్వు అని రామ్ అడుగుతాడు. అప్పుడు సీత రామ్ అని అలా హగ్ చేసుకొని ముద్దు పెడుతుంది. ఇద్దరు చాలా ప్రేమగా ఉంటారు. ఇది ఎలా ఉంటే అక్కడ జనార్దన మహాలక్ష్మి మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు రామ్ ఇలా ఎలా మాట్లాడారు, అంతా ఆ సీత బాగా ట్రైనింగ్ ఇస్తుంది, సీత చెడింది కాక రాముని కూడా చెడిపేస్తుంది అని మాట్లాడుకుంటుంటారు. ఇంతలో ఇక్కడ కోల్కతా నుంచి ఫోన్ వస్తుంది. ఆయన మాట్లాడుతూ ఉంటారు. నీకే ప్రాజెక్ట్ని ఇవ్వాలని అనుకుంటున్నాం అని చెప్పడంతో వాళ్ళు చాలా సంతోషపడుతుంటారు. రేపు నేను వస్తున్నా, బ్రాంచ్ ఆఫీస్కి వచ్చి మాట్లాడండి అని చెప్పడంతో సరేనంటారు. ఇక మహాలక్ష్మి జనార్దన్ చాలా సంతోషం పడుతూ ఉంటారు. చూడు రేపు సీతకి అదిరిపోయి ట్విస్ట్ ఇస్తాను అని సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా మధు బయటికి పెడుతుంది. ఎంత రాత్రైనా ఇంటికి రాకపోవడంతో సూర్య ఎదురు చూస్తూ ఉంటాడు. మధు చాలా బాధగా కన్నీళ్ళు పెట్టుకుంటూ ఇంటి ఇంటికి వస్తుంది. ఏమైంది మధు అని అడగడంతో ఇందాక పేపర్లో యాడ్ చూసి జాబ్ కోసం వెళ్ళాను. అక్కడ చాలా నీచంగా మాట్లాడాడు ఒకతను. నీ భర్త కాలు లేదు, నువ్వు నాతో ఉంటావా అని చాలా నీచంగా మాట్లాడాడు. ఏమీ చేయలేకపోయాను అని బాధపడుతూ చెప్తుంది. ఇక నువ్వు ఎందుకు బాధపడుతున్నావు, వదిలేసి, నేను ఏమీ చేయలేకపోతున్నాను అని సూర్య కూడా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో వాళ్ళ అన్నయ్య కత్తి పట్టుకుని వచ్చి, ఎవరు మధు చెప్పు అలా మాట్లాడింది, నేను వెళ్ళి చెప్తాను వాడి సంగతి అని కోపంగా అనడంతో జలజ అంటుంది, మరి లేకపోతే ఈ సోకులాడి వెళ్ళి ఉద్యోగం కోసం వెళ్తే ఎవరైనా అలాగే మాట్లాడతారు అని చెప్తూ ఉంటుంది జలజ.